ముందు రాకేష్ గారు కూడా రియాక్ట్ అవుతారు. రాకేష్ గారు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక్కడ కూర్చున్న ముగ్గురం కూడా వివిధ పార్టీ నుంచి, కాంగ్రెస్ నుంచి వచ్చిన వెంకట్ కావచ్చు, పోరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, అందరం కూడా ఎంసెట్ రాసిన వాళ్ళమే. ఎందుకంటే ఆయన డాక్టరు, మేము ఇద్దరం ఇంజనీర్లం. ఉస్మానియా నుంచి ఇద్దరం కూడా ఇంజనీర్లం, అండ్ మిగతా వాళ్ళంతా డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా అంటే ఇక్కడ జరిగినటువంటి దాంట్లో అంటే మనం ఇప్పుడు చూసినప్పుడు అంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో అంటే మనకు శ్రోతలకు త్వరగా అర్థం కావడానికి ఫోర్త్ రోజు ఏదైతే పేపర్ లీక్ అయిందని ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఫిఫ్త్ రోజు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇదంతా కూడా ప్రాసెస్ ఏదైతే నడుస్తుందో ఎలక్షన్ రిజల్ట్ రోజు రిజల్ట్ ఇవ్వడం ఇవన్నీ పక్కన పెడితే ఎప్పుడైతే మేలోనే అది ఒక కంక్లూజన్కి వచ్చినప్పుడు ఇప్పుడు నెట్ ఎట్లయితే క్యాన్సిల్ చేశారో అదేవిధంగా నీట్ను కూడా అప్పుడే క్యాన్సిల్ చేసి ఒక టూ త్రీ డేస్లో ఎగ్జామ్ పెట్టుంటే అసలు ఈ సమస్య అనేది ఉత్పన్నం కాకపోయేది. కానీ ఆ రోజు ఉన్నటువంటి ఇప్పుడు రెండు రకాలుగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి ఏంటంటే ఆ పాలకపక్షం అక్కడ ఆ రోజు ఉన్నటువంటి బీజేపీ పార్టీ కావచ్చు దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేదు. అదేవిధంగా దాన్ని యూజ్ చేసి ప్రతిపక్షాలు ఏమైనా వాడుకుంటారు. కానీ దీంట్లో మొత్తం విద్యార్థుల జీవితాలన్నీ బలైపోతున్నాయి. కాబట్టి నేను ఒక అంటే ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్
ఓకే, మీ మీ మీరు అంటున్నారు విపక్షాలుగా మొత్తం ఎగ్జామ్ రద్దు చేయాలని. ఎందుకు రద్దు చేయాలి బీజేపీ అంటారు. ఇది పొలిటికల్గా పొలిటికల్గా సాగుతున్నటువంటి ఒక ఆర్గ్యుమెంట్. కానీ ఆన్ the other side ఒక ఒకసారి శ్రీధర్ గారి దగ్గరికి వెళ్దాం. ఒక కెరియర్ కన్సల్టెన్సీకి సంబంధించి మీరు చేస్తున్నటువంటి విద్యార్థులు మోటివేట్ చేయడం, వాళ్ళకి గైడ్ చేయడం, ఆ సందర్భాల్లో పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు పిల్లలు ఉన్నటువంటి సిచ్యువేషన్ గురించి చెప్తే చెప్పమంటే ఏం చెప్తారు అసలు?
ఇక్కడ ముఖ్యంగా ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే సార్, ఒక మన NEET ప్రిపరేషన్ అనేది it's very lengthy. ఎందుకంటే చాలామంది పిల్లలు లాంగ్ టర్మ్ వెళ్తూ ఉంటారు, ఫస్ట్ అటెంప్ట్లో సక్సెస్ కాకపోవడంతో సెకండ్ అటెంప్ట్, ఎందుకంటే వాళ్ళు ఒకసారి అది ఆ గ్రూప్ తీసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ అంతా నేను డాక్టర్ అవ్వాలి డాక్టర్ అవ్వాలి అని ఒక గట్టి పట్టుదలతోని వాళ్ళు ఆ గ్రూప్ తీసుకోవడం జరుగుతుంది.
ట్రూ.
అది ఫస్ట్ అటెంప్ట్ రాకపోతే సెకండ్ అటెంప్ట్ వెళ్తారు, సెకండ్ రాకపోతే
సార్ అది పిల్లల గురించి ఒక్కటే కాదు, ఇంతకు ముందు ప్రొఫెసర్ వెంకటేశ్వర గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మొత్తం పేరెంట్స్ వాళ్ళ లైఫ్ దాన్ని పణంగా పెట్టి చేసేటువంటి ప్రోగ్రామ్ ఇది.
అవునండి,
వాళ్ళు ఇల్లు మారి ఎక్కడైతే కోచింగ్ సెంటర్స్ ఉంటాయో వాటి దగ్గరే ఉండి, సొంత ఇళ్ళు అయితే సొంత ఇళ్ళు కూడా వదిలిపెట్టి అక్కడ రెంట్కి తీసుకుని వాడుకుండి చేసుకునే పరిస్థితి.
ఫ్యామిలీ మొత్తం కూడా డెడికేటెడ్గా.
అంటే ఒక లైఫ్ని ఒక కుటుంబం పణంగా పెడుతున్నటువంటి పరిస్థితి.
అవునండి. ఇప్పుడు ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందో it is very difficult to face them. ఆ పిల్లలు the kind of pressure వాళ్ళు ఫీల్ అయ్యేది అండ్ గోయింగ్ ఫార్వర్డ్ ఇప్పుడు మళ్ళీ నా సిచ్యు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలుకి ఏం జరుగుతుంది? ఇప్పుడు జూన్ సిక్స్త్కి కౌన్సిలింగ్ షెడ్యూల్ రిలీజ్ అయింది అనుకోండి. సో సిక్స్త్కి రిలీజ్ అవుతే మేబీ కాలేజ్ లిస్టింగ్స్ ఇవన్నీ రావడానికి ఇంకో వన్ వీక్ టెన్ డేస్ ఉంటుంది. ఈ లోపల ఎయిత్కి నిజంగానే డెసిషన్ వస్తుందా?
లేదు మళ్ళీ వాయిదా పడుతుందా చెప్పలేము కదా, మన లీగల్ సిస్టంలో ఎదురు కావచ్చు.
డెఫినెట్గా మళ్ళీ ఇంకో టెన్ డేస్లో ఎయిటీన్త్కో నైన్టీన్త్కో ఇంకో వాయిదా పెడతారు. సో ఇది ఎస్, ఇంతకుముందు సార్ చెప్పినట్టు కొద్దిగా టైం తీసుకొని అన్న పది రోజులు డిలే అయినా పర్వాలేదు, కానీ కొద్దిగా క్లారిటీ వచ్చిన తర్వాత ముందుకు వెళ్తేనే, అది నిజంగా లీక్ అయిందా లేదా అనేది ఒక క్లారిటీ తీసుకొని ముందుకు వెళ్తేనే అది చాలా మంచిది పిల్లలకి కూడా. బట్ ఇక్కడ కౌన్సిల్ ఏదైతే మన సుప్రీంకోర్టు వెకేషన్ బెంచ్ ఏదైతే ఉందో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అని అంటే, నీట్ కౌన్సిలింగ్ అనేది చాలా lengthy process, it takes time.
Okay,
అది two months two and half months pro prolong అవుతుంది. సో ఇదే ఎన్టీఏ ఏదైతే జేఈ మెయిన్స్ కండక్ట్ చేసినారో ఆన్లైన్లో కంఫర్టబుల్గా, they have completed first round of counselling two days ago and వాళ్ళకి అలాట్మెంట్స్ వచ్చేసాయి. సో ఇప్పుడైతే ఆన్లైన్లో జరిగిన ఎగ్జామ్కి అంత కంఫర్టబుల్గా మీకు కౌన్సిలింగ్స్ జరిగిపోతున్నాయి, అన్నీ జరిగిపోతున్నాయి. సో మాన్యువల్ లాజిస్టిక్ ఇష్యూస్ ఇప్పుడు మళ్ళీ రీ ఎగ్జామ్ అంటే it will take lot of time, ఎందుకంటే twenty four lakh question papers has to be printed and ఆ ప్రింటింగ్ అయ్యి మూల ప్రతి మా మారుమూల గ్రా అంటే లొకేషన్కి రీచ్ అవ్వాలి.
yes, nook to corner వెళ్ళాలి.
లాజిస్టిక్ ఇష్యూస్ ఇక్కడ, ఆ లాజిస్టిక్ ఇష్యూస్ కూడా చాలా పెద్ద challenge.
And it takes so much of time. ఇక్కడి నుంచి మొదలు పెడితే
కానీ కానీ ఒకటి
ఒకటే ఒక్కటి
it takes another
ఒకటి ఒకటి sir, ఇక్కడ సమస్య.
ఒకటే ఒకటి can I interrupt
yeah
yeah yeah please.
sir? ఇప్పుడు ఒక ఆపరేషన్ నడుస్తుంది సార్. ఎనస్థీసిస్ట్ రాలేదు, పక్కనున్న డెంటిస్ట్తో చేపించిస్తాం అనలేం కదా. The process must be sanctified. Logistics అవుతుందా? జూలైలో మీరు చేయాలి కదా. మనం మనం మేమందరం కాలేజెస్లో చదివినప్పుడు June first week all professional colleges started. Where are we today? August. If they go by this own thing, they are going to start in August. అక్టోబర్లో స్టార్ట్ చేయండి, ఏముంది? I better have four months తర్వాత better doctors than four months ముందు చీటింగ్ డాక్టర్స్.